బిగ్ బిగ్ బ్రేకింగ్ ఇది. ఎందుకంటే విజయనగరం జిల్లాలో ఈ రోజు తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్పాట్లోనే పూర్తిగా నలుగురు చనిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఇది అతిపెద్ద యాక్సిడెంట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ కార్లో ప్రయాణిస్తున్న ఐదుగురులో నలుగురు చనిపోయారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది అండ్ వాళ్ళని హాస్పిటల్కి తరలించిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అయితే విజయనగరంకి సంబంధించిన రోడ్డు ప్రమాదంలో యాక్చువల్లీ వీళ్ళందరూ కూడా ఫార్చునర్ కార్లో శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వాళ్ళు బయలుదేరడం జరిగింది. అండ్ వాళ్ళు విశాఖకు ఎయిర్పోర్ట్కి వెళ్తున్న క్రమంలో ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. యాక్చువల్లీ మనకు తెలుసు, ఏపీలో తుఫాన్ అండ్ వాయుగుండం కారణంగా వర్షాలు పడుతున్న పరిస్థితి. అండ్ ఈ ఫార్చునర్ కార్ అంటేనే మనకు తెలుసు చాలా పెద్దగా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది అండ్ లగ్జరీ కార్ కూడా. సో స్పీడ్ వెళ్ళినా ఏం కాదులే అనుకున్నారు, కానీ అక్కడ పూర్తిగా వర్షం పడుతున్న పరిస్థితి ఉంది కాబట్టి ఫార్చునర్ కార్ వేగం చాలా ఎక్కువగా ఉంది. ఆల్మోస్ట్ 120 kilometers per hour. ఇంత వర్షంలో కూడా ఈ ఫార్చునర్ కార్ స్పీడ్ ఉండడం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగినట్టు కూడా ప్రాథమికంగా ఒక అంచనాకైతే వచ్చారు. Because ఈ ఫార్చునర్ కారు ఇటువైపు అంటే రోడ్డుకి ఇటువైపు ఫార్చునర్ కారు ఉంటే అటువైపు లారీకి వెళ్ళి ఢీకొట్టి స్పాట్లో నలుగురు చనిపోయిన పరిస్థితి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఫార్చునర్ కార్ ఎంత వేగంగా ఉందో అండ్ కంట్రోల్ చేయలేక ఇటు నుంచి అటు అంటే డివైడర్ని దాటి ఎదురుగా వస్తున్నటువంటి లారీని ఢీకొట్టిన పరిస్థితి. అంటే లారీ అతనిది ఏ మిస్టేక్ లేదు, because ఫార్చునరే ఇటు నుంచి డివైడర్కి అటువైపు లారీని ఢీకొట్టి పూర్తిగా స్పాట్లోనే ఐదుగురు చనిపోయిన పరిస్థితి. సో ప్రాథమికంగా అయితే ఒక అంచనాకైతే వచ్చారు. Because speed ఒక కారణం కావచ్చు, అట్లాగే వర్షం కూడా ఇంకో కారణం కావచ్చు. సో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన అసిస్ట్ చేయలేకపోయాడు. అంటే వర్షం కారణంగా అంత స్పీడ్ వెళ్తే కంట్రోల్ అవ్వదు, ఆ తర్వాత యాక్సిడెంట్స్కి కూడా ఛాన్సెస్ ఉన్నాయని నిజంగానే డ్రైవర్కి ఒకవేళ అవగాహన ఉండుంటే వెళ్ళేవాళ్ళు కాదు. అండ్ ఈ మధ్య కాలంలో మనకు తెలుసు హైవేస్ మీద కూడా ఎంత స్పీడ్గా వెహికల్స్ వెళ్తున్నాయి అండ్ చాలా వరకు యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఆ యాక్సిడెంట్లు జరిగినా మనుషుల ప్రాణాలు వెళ్ళినా కూడా మరి ఇంకా ఇట్లాంటి యాక్సిడెంట్ ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కేవలం స్పీడ్ అండ్ టైం లేకపోవడం, గమ్యస్థానాలకి చాలా తొందరగా చేరుకోవాలి అనుకోవడం, ఇట్లాంటి కారణాల వల్లనే ఈ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని కూడా అనుకోవచ్చు. సో డ్రైవర్ ఒకవేళ నిజంగానే డ్రైవర్ ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్ అయితే ఈ మిస్టేక్స్ చెయ్యరు. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అండ్ కొన్ని టైమ్స్ కునుకు కారణంగా కూడా మేబీ ఇట్లా ఒక్కసారి రెప్ప వాల్చినా సరే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. కానీ పర్టికులర్గా ఈ ఇన్సిడెంట్లో మాత్రం మరి ఏంటో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, వర్షం ఒక కారణంగా చెప్తున్నారు, ఇంకేం అయి ఉండొచ్చు అని పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఈ ఇన్సిడెంట్ పూర్తిగా జరిగిన తర్వాత అటు ఇటుగా అంటే ఆ నేషనల్ హైవేకి పూర్తిగా జాతీయ రహదారిపై కంప్లీట్గా ట్రాఫిక్ జామ్ అయిన సిట్యుయేషన్. పోలీసులు కావచ్చు, అంబులెన్స్లు కావచ్చు, వాళ్ళందరినీ కూడా తరలించే లోపే కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కనిపించింది అక్కడ. అండ్ ఆ తర్వాత అందరినీ అంటే ఐదుగురు ఫార్చునర్ కార్లో ఉంటే ఐదుగురికి ఐదుగురిని సమీప హాస్పిటల్కి తరలిస్తే ఆల్మోస్ట్ స్పాట్లోనే నలుగురు చనిపోయినట్టు ఆల్మోస్ట్ పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చారు. కానీ ఇంకొక పర్సన్ కొన ఊపిరితో ఉండడం అయితే ఉన్నట్టు ఒక అంచనాకు వచ్చి అప్పటికప్పుడు సమీప హాస్పిటల్కి తరలించడం జరిగింది. వీళ్ళు మాత్రం పూర్తిగా శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వాళ్ళు. ఇది పోలుపల్లి జాతీయ రహదారిపై జరిగినటువంటి ఘటన. ఇది స్పాట్లోనే నలుగురు చనిపోయారు. ఆ తర్వాత డివైడర్ని దాటి ఎదురుగా వచ్చినటువంటి లారీని ఢీకొట్టడంతోనే ఈ ఇన్సిడెంట్ పూర్తిగా జరిగింది. అండ్ వీళ్ళందరూ కూడా విశాఖ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు. వీళ్ళందరూ శ్రీకాకుళం నుంచి విశాఖ వెళ్తున్న పరిస్థితి. మృతులంతా కూడా శ్రీకాకుళం హౌసింగ్ బోర్డ్ కాలనీకి చెందిన వారిగా అయితే గుర్తించారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇంటిమేషన్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ మార్నింగ్ అవర్స్లో ఇది మాత్రం అతిపెద్ద ఘోర రోడ్డు ప్రమాదం అని చెప్పొచ్చు.